పవన్ కళ్యాణ్ గాడు మారాడు.
2014 నుంచి కూడా నేను ఎందుకు ఏమి ఆశించకుండా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను 2014 నుంచి అంటే
తెలుగుదేశం నాయకులు నన్ను తిట్టినంత ఇంకెవరు తిట్టలేదు. మీ అందరికీ తెలుసు, నేను నటుడిగా ఉన్నప్పుడు నన్నంట పరిటాల రవి అనే ఎమ్మెల్యే అంటే తీసుకెళ్లి గుండు కొట్టించాడంట. దాని మీద వాళ్ళ
సత్తా లేనప్పుడు, మన దగ్గర సత్తా లేనప్పుడు
ఆస్తుల గురించి మేము ఏ రోజు ఆత్రపడలేదు. నేను గట్టిగా నమ్మేది ఏంది అని అంటే, మనం మన కష్టం మీద నమ్మాలి, ఎవరి మీదో ఆధారపడి పడకూడదు అనేది నేను ఎప్పుడు గట్టిగా నమ్ముతాను. నా బలం మీదనే నేను ఆధారపడతాను ఎప్పుడు కూడా.
మీ బిడ్డకు పొత్తులు లేవు. మీ బిడ్డ వాళ్ళ మీద వీళ్ళ మీద నిలబడడు. మీ బిడ్డ ఒక్కడే సింహంలో మీ బిడ్డ ఒక్కడే నడుస్తాడు.